రైతు బిడ్డ మీ శ్రీను. ఛానల్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని కొత్తగా చూడు. Please like the live, double tap అయితే చేయండి ఫ్రెండ్స్. ఎవరో ఒకరైతే లైవ్ చూస్తున్నారని కామెంట్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. చూడండి చూడండి. టైం 6:30 అయిపోయింది. Okay, thank you. 2 members అయితే లైవ్ చూస్తున్నారు, 2 లైక్స్ అయితే వచ్చాయి. Thank you so much. Mohan motivation vlogs, hi Mohan గారు, శుభోదయం అండి. Welcome to the channel అండి. నేను మీ తెలుగు రైతు బిడ్డ మీ శ్రీను అండి. శుభోదయం మీకు మోహన్ గారు. So good morning brother, very very good morning brother. ఎక్కడ మీది అంటున్నారు? ఒంగోలు దగ్గర చిన్న పల్లెటూరు బ్రదర్ మోహన్ మోటివేషన్ వ్లాగ్స్ గారు. చాలా thank you so much అండి. ఫస్ట్ టైం లైవ్కి వచ్చినట్టున్నారు. ఒకసారి ఛానల్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా చాలా thank you so much. So 3 like third like ఇచ్చినట్టున్నారు మోహన్ మోటివేషన్ గారు. Thank you so much అండి. సో మీరు ఎక్కడి నుంచి అండి? మాది ఒంగోలు దగ్గర ఒక చిన్న పల్లెటూరు అండి. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు మోహన్ మోటివేషన్ గారు? Thank you so much అండి. సో 3 లైక్స్ అయితే వచ్చేసాయి. Thank you. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, ప్లీజ్ కామెంట్ చేయండి, డబుల్ ట్యాప్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం లైక్ చేయండి. సో 2 సార్లు స్క్రీన్ మీద టచ్ చేస్తే లైక్ వస్తుంది. అలాగే ఛానల్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను మస్కట్ నుండి. అవునా బ్రదర్, సూపర్ సూపర్. మస్కట్ నుంచి మా లైవ్ చూస్తున్నారా? Thank you brother, thank you so much brother. Like చేయండి బ్రదర్. సో సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. సో ఛానల్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like the live, support friends. So మీది ప్రాపర్ ఎక్కడ బ్రదర్? సో I mean అంటే ఇప్పుడు మస్కట్లో ఉన్నారు, ఇండియాలో ఎక్కడ ఉండేవాళ్ళు? I mean మీది ఏ ఊరు అని. 1 మెంబర్ అయితే లైవ్ చూస్తున్నారు, 3 లైక్స్ అయితే వచ్చాయి. Thank you so much. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, ప్లీజ్ కామెంట్ చేయండి, డబుల్ ట్యాప్ చేయండి. కొత్తగా చూసి చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much. Telangana Nizamabad? Okay brother, Telangana Nizamabad నుంచి లైవ్ చూస్తున్నాము. నిజామాబాద్ వాళ్ళు కూడా ఫ్రెండ్స్ ఉన్నారు బ్రదర్ లైవ్లో. ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్ మోహన్ బ్రదర్. ఇప్పుడు మస్కట్లో టైం ఎంత బ్రదర్? ఇక్కడ మార్నింగ్ 6:30 దాటింది. 3 లైక్స్ వచ్చాయి, 1 మెంబర్ లైవ్ చూస్తున్నారు. Thank you so much. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, ప్లీజ్ కామెంట్ చేయండి, డబుల్ ట్యాప్ చేయండి. కొత్త షోలు చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much. హైడ్లో ఉండకండి.
5, 4. Okay. అక్కడికిక్కడే గంటన్నర తేడా ఉంది. Okay, super brother. మస్కట్లో మన ఫుడ్ దొరుకుతుందా బ్రదర్? అంటే మన ఇండియా ఫుడ్ దొరుకుతుందా? I mean rice కానీ. మీరు ఎన్ని సంవత్సరాలు, ఎన్ని రోజులు అయింది బ్రదర్ మస్కట్ వెళ్ళి? మోహన్ బ్రదర్. 3 లైక్స్ అయితే వచ్చాయి. Thank you so much. హైడ్లో ఉండకండి, ప్లీజ్ కామెంట్ చేయండి, డబుల్ ట్యాప్ చేయండి, కొత్త వస్తువులు చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రామచిలకలు ఎగురుకుంటూ వెళ్తున్నాయి. ఓకే ఫ్రెండ్స్, 3 లైక్స్ అయితే వచ్చేసాయి. Thank you so much. హైడ్లో ఉండకండి, ప్లీజ్ కామెంట్ చేయండి, డబుల్ ట్యాప్ చేయండి, కొత్త వస్తువులు చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much. చందమామ కథలో చదివే రెక్కల గుర్రాలుంటాయని నమ్మడానికి ఎంతో బాగుంది. నా కోసం నువ్వు రెక్కల గుర్రం ఎక్కి వస్తావని, పగడిపి దీవికి నువ్వే నన్ను తీసుకెళ్తావని, ఇక ఏ నాటికి అక్కడే మనం ఉంటామని నమ్మడానికి ఎంతో బాగుంది. Hi hello friends, thank you so much.